రుణమాఫీ పేరుతో రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందని నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సత్యనారాయణ ఆరోపించారు. ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్ మండలం కేంద్రంలో నిర్వహించిన రైతు రచ్చబండ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. వరంగల్ డిక్లరేషన్ సాక్షిగా హామీలు గుప్పించి కొంతమంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేసి ప్రభుత్వం చేతులు దులుపుకుందన్నారు ధన్పాల్ సూర్యనారాయణ. అయితే ధన్పాల్ సూర్యనారాయణతో మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
మూడు విడతల్లో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు పూర్తి స్థాయిలో పంట రుణాలు మాఫీ చేసినామని చెప్తున్న పరిస్థితుల నేపథ్యంలో విపక్షాల నుంచి పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తమవుతున్న పరిస్థితి. ఇదే నేపథ్యంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో రైతులకు మద్దతుగా రచ్చబండ కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఇందులో భాగంగా ఆదిలాబాద్లోని గుడిహత్నూర్కు సంబంధించిన బోత్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వాటిపై ప్రస్తుతం బీజేపీ నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ఇక్కడ కార్యక్రమంలో పాల్గొన్నారు. చెప్పండి, రైతును రుణమాఫీ పూర్తిగా రైతులు హ్యాపీ ఉన్నారు, మేము చేసిన రుణమాఫీతో అని కాంగ్రెస్ అంటుంది, మీరేమంటారు?
ఒకవైపు లక్ష ఒక ఫస్ట్ స్టేజ్లో, సెకండ్ స్టేజ్లో 1.5 ల్యాక్స్ అని, నిన్న 15th August రోజున 2 లక్షలని మేము రుణమాఫీ చేసినామని ప్రభుత్వము సంబరాలు చేసుకుంటా ఉంది. ఇంకొక వైపు రైతులు బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకొని బ్యాంకుల ముంగట ధర్నాలు చేస్తూ ఉంటే వాళ్ళ కళ్ళు కనిపిస్తలే. వాళ్లకు కేవలం అధికారం కోసమే 6 గ్యారంటీలు, 5 రైతు డిక్లరేషన్తో పాటు 5 డిక్లరేషన్లు, 420 హామీలతోటి అధికారం కోసమే అమలు సాధ్యం కాని హామీలు ఇచ్చి ఈరోజు డిసెంబర్ 9న రైతులకు ఏకకాలంలో సోనియమ్మ జన్మదినాన మేము రైతు రుణమాఫీ అని చెప్పి 9 నెలలు గడుస్తూ ఉంటే ఇప్పుడు 31,000 కోట్ల రుణమాఫీ చేయాల్సింది ఉంటే 18,000 కోట్ల రుణమాఫీ, కేవలం 18,000 కోట్లే జరిగింది. ఈ రుణమాఫీకి అనేక ఆంక్షలు, రేషన్ కార్డు అని, కుటుంబంలో ఒకరికి అని, మరి కుటుంబంలో ఇద్దరుంటే ఒకరికైతే చెయ్యి కదా. దాంట్లో మొత్తం మీద ఈ ప్రభుత్వం ఏంటంటే కోతల ప్రభుత్వం ఏర్పడ్డది. కేవలం అధికారమే వారికి పరమాన్నది. అదేవిధంగా అధికారంలో వచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీ రైతులకు భద్రకాళి అమ్మవారి సాక్షిగా రాహుల్ బాబా నోటి ద్వారా ఈ డిక్లరేషన్, రైతు డిక్లరేషన్ అక్కడ ప్రకటించిండ్రు. డిసెంబర్ 9 సోనియమ్మ జన్మదినాన 2 లక్షల రుణమాఫీ, దాంతోపాటు రైతు భరోసా ఎకరానికి 15,000, రైతు కూలీకి 12,000, ఏదైతే పంట పండిస్తారో కౌలు రైతుకు 15,000, మద్దతు ధర వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి ఇవన్నీ చెప్పి 100 రోజులు అమలు చేస్తున్నాయి. 9 నెలలైంది, ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా 6 గ్యారంటీలలో ఇప్పటికి ఒకటంటే ఒకటి కూడా పూర్తి స్థాయిలో అమలు కాలేదు. ముఖ్యంగా రచ్చబండ కార్యక్రమము రైతులకు మద్దతుగా భారతీయ జనతా పార్టీ ఏదైతే మీరు అస్తవ్యస్తంగా రైతు రుణమాఫీ చేయలేదో, అనేక ఆంక్షలు విధించి రైతులకు రుణమాఫీ చేయలేదో, తప్పకుండా ఎటువంటి షరతులు లేకుండా ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ చేయాలని భారతీయ జనతా పార్టీ రచ్చబండ ద్వారా డిమాండ్ చేస్తూ ఉంది. రైతులందరినీ కలుపుకొని రాబోయే రోజుల్లో పెద్ద ఉద్యమం కూడా తప్పకుండా మేము తీస్తామని మేము లేదు అప్పులు చేస్తూ ఉన్నారు ప్రైవేట్లో. ఇప్పుడు మీరు రుణమాఫీ కూడా ప్రభుత్వం ఏర్పడగాని చెప్పి మీరు చేస్తున్న రుణమాఫీ అది మితికే సరిపోతూ ఉంది. కనుక ఈ అబద్ధాల ప్రభుత్వము రైతుకి ఇచ్చిన హామీలు అమలు చేయాలని చేస్తూ ఉంది. ఇంకొక వైపు భారతీయ జనతా పార్టీ రైతు పక్ష పార్టీ ఏదైతే రైతు ఆదాయం రెండింతలు చేస్తా అని చెప్పి 2014 నుండి 2000 ఇప్పుడు 10 సంవత్సరాల్లో ప్రతి పంటకు రెండింతలు అంత ఆ పైన రేటు రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఫర్టిలైజర్ పైన 90% సబ్సిడీ, కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా రెగ్యులర్గా ప్రతి ఎకరానికి 6,000 రూపాయలు. భారతీయ జనతా పార్టీ రైతు గురించి ఎప్పుడు కూడా రైతు గురించి ఆలోచించే పార్టీ. తప్పకుండా మేము రైతుల రుణమాఫీ చేసే వరకు మేము ప్రభుత్వాన్ని వదిలిపెట్టమని తెలియజేస్తాం.
భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుంది, ఖచ్చితంగా రైతుల పక్షాన నిల్చొని పోరాటం సాగిస్తుందని చెప్పి ధన్పాల్ సూర్యనారాయణ పేర్కొన్న పరిస్థితి. Camera person Srinivas, hmtv Adilabad.